హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి కార్తీక సోమవారం రెండో సోమవారం రోజు తీసిన వీడియో, అంటే నిన్నటి రోజుది. మేమైతే ఈవినింగ్ అయితే 4:35 లోపు అయితే బయటికి వెళ్ళాము. ఎందుకంటే మేము ఈరోజు మా ఇంట్లోకి తులసమ్మని తీసుకెళ్దామని అయితే బయటకు వచ్చేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అండి తులసి చెట్టు తీసుకుందామని, కానీ కుదరట్లేదు. మాకు ఈరోజు కుదిరింది అనుకుంటా, అందుకే మేమైతే బయటకు వచ్చాము తీసుకోవడానికి. చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా చెట్లు చాలా బాగున్నాయి. అలాగే తులసి చెట్టు మామూలు ప్లాస్టిక్ డబ్బాలలో మామూలుగా వైట్ వాటితో ఉన్నాయి, కానీ కొంచెం ఎల్లో కలర్ది, దానిపైన లక్ష్మీదేవి స్వస్తి గుర్తు, అలాగే ఆ గుర్తున్నది తీసుకుందామని అయితే మేమైతే వచ్చాము. అదైతే ఫైనల్లీ తీసేసుకున్నాము. మాకు వచ్చేసి 300 పడ్డదండి. చెట్టు, మొక్క అండ్ మట్టి మూడు కలిపి 300కి అయితే వచ్చింది. మేము
దేనికి ఫ్రెష్గా ఉన్నట్టుంది ఇది.
ఏదన్నా ఒకటి.
అవునా, అక్కడ ఉంది. చిన్న స్లోగా పడిపోతుంది అక్కడ అక్కడ. చిన్న చిన్న చిన్నగా చిన్నగా పా. Slow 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 slow. Vishwa ఇక్కడ నిలబడి చూడు, అటు చూడు. నిండుగా రేపు.
ఫోన్ పే చేస్తారండి? పేటిఎం.
మొక్క అది అట్లా చేయకు, అట్లా చేయకు, చెంపు.
ఇంకా కూర్చోబెట్టుకోవాలి.
ఒక పని చేయలేకుండా మేము పట్టుకుని మళ్ళీ వచ్చానా గోధుమలు తీసుకుని రా.
గోధుమలు తర్వాత తీసుకొస్తాడు. అవి తర్వాత, ఇప్పుడు ఏడో ఒకేసారి ఏడవుతుంది.
చూడండి, తులసమ్మని అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం పని అయితే చేసేసుకొని ఇల్లు అయితే ఒకసారి స్టిక్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ పూజ చేద్దామని ఇలా స్టిక్ పెట్టేసి స్నానం అయితే చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి మళ్ళీ అయితే ఆ దీపం అయితే పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే నిత్యం దీపారాధన చేసే వాళ్ళైతే చాలా ప్రశాంతంగా ఆ ఇల్లంతా ఫుల్ పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది అనుకుంటా. నేనైతే 1 వీక్ నుండి పెడుతున్నాను. అంటే సాటర్డే ఫ్రైడే పెడతాను, కానీ డైలీ అయితే పెట్టను. కానీ ఇప్పటి నుంచే ట్రై చేద్దాం అనుకుంటున్నాను డైలీ దీపం పెట్టడానికి. చూడండి, ఇక్కడ వచ్చేసి బయట దీపం పెడదామని అయితే నేను కొంచెం గడపకు పసుపు రాసుకొని ఇలా అయితే ముగ్గు అయితే వేస్తున్నాను నాకు వచ్చిన విధంగా. ఇలా వేసిన తర్వాత కింద కొంచెం పద్మ ముగ్గు అయితే కొంచెం పసుపు రాసి గడప ముందు పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా ముగ్గు అయితే అయిపోయింది. దాని తర్వాత అయితే నేను దీపాలను అయితే వెలిగించాను. చూడండి, లాస్ట్లో అయితే నేను మీకైతే మొత్తం చూపిస్తాను. ఇలా చిన్నగా ముగ్గు వేసుకొని దీపాలు అయితే ముట్టించాను. చెప్పాం కదా తులసమ్మని అయితే తీసుకొచ్చానని. కొంచెం ఒకసారి అయితే వాటర్తో అయితే క్లీన్గా కడేసుకున్నాను. వాళ్ళు నాకు తెలిసి మార్నింగే దీనికి పెయింట్ వేసినట్టుంది, పట్టుకొచ్చేటప్పుడు చేతికంతా అంటేసింది. నేనైతే కొద్దిగా అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అయితే రాసుకుంటున్నాను. 1st టైం మనకు మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది కాబట్టి పసుపు కుంకుమతో పెట్టుకుంటే చాలా బాగుంటుందని నేనైతే కొంచెం పసుపు కుంకుమ రాసేసి అలాగే కొంచెం గంధం బొట్లు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. అండి పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఇందులోనే దీపం కూడా పెట్టేస్తున్నాను. 1st టైం అండి, అంటే ఇంటికాడ అమ్మ వాళ్ళు చేసేది, నేను పెళ్ళైనాకైతే తులసమ్మ కాడ నా నేను చేయడం అయితే ఇదే మొదటిసారి. అప్పుడు పెళ్ళి కాకముందు ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పూజ చేస్తే అట్లా పసుపు కుంకుమ వేసి మొక్కుకున్నదాన్ని. కానీ పూజ చేయడం అయితే ఇదే 1st టైం. ఇలా దీపం ముట్టించిన తర్వాత 2 అగరబత్తులు కూడా ముట్టించేసాను. తర్వాత కొంచెం పువ్వులు ఒక 2 పువ్వులు పెట్టేసి కొంచెం పసుపు కుంకుమ కూడా తులసమ్మకైతే వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను, 1st టైం మా ఇంటికి వచ్చావు కదా తల్లి, అందరినీ చల్లగా కాపాడని. ఇక్కడ తులసమ్మకి అయితే దీపం పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి మా బుడ్డోడైతే మంచి ముగ్గు వేసాను కదా. నేను ఎప్పుడు ముగ్గేసినా వచ్చి మొత్తం చెడిపేస్తాడండి. వాళ్ళు అమ్మేస్తే మాత్రం చెడిపోయాడు, కానీ నేను వేస్తే మొత్తం చెడిపేస్తాడు. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ కూడా తులసమ్మకు పూజ చేసుకొని వాటర్లో అయితే దీపాలను అయితే వదిలేస్తుంది. అది కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి అయితే మా పాప అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. మా జున్నుగాడైతే ఇంట్లో రైమ్ చూస్తున్నాడు. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు పాప చూడండి. ఇక్కడ వచ్చేసి అయితే కొద్దిసేపు టైం పాస్కి ఇలా ఉయ్యాలైతే ఊగేసాము. చూడండి, నేను ఉయ్యాలెక్కేసరికి ఈ బుడ్డోడు వచ్చి అయితే నా ఒళ్ళో కూర్చున్నాడు. దీని తర్వాత మేము వాటర్లో దీపాలు అయితే ఎలా వదిలిందో చూపిస్తాను మీకైతే. చాలామంది చాలా రకాలుగా అరటి డొప్పలలో అలాగే ఉసిరి దీపం చాలా దీపాలు పెడుతుంటారు కదా. ఇక్కడ ఏంటంటే ఆరెంజ్ ఇట్లా తొక్కలు ఉంటాయి కదా, వాటిలో అయితే మనం నదిలో అయినా లేకుంటే నది దగ్గర లేనప్పుడు ఇలా వాటర్లో కూడా దీపాలు అనేది మనం వదలొచ్చు. ఇక్కడ వచ్చేసి పద్మ ముగ్గు అయితే వేసేసింది. వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసేసుకొని మనైతే దీపాలను అయితే వదిలేసుకుందాం.
చూడండి, ఇక్కడ దీపాలు అయితే వదిలేసిన తర్వాత ఈరోజు మేము బయటికి వెళ్ళేటప్పుడే గోధుమలను అయితే పట్టించామండి. అప్పుడు ఎక్కువ గోధుమ ప్యాకెట్లు వాడేది, కానీ ఇప్పుడు అది ఎందుకు అంతగా నచ్చట్లేదు. అందుకే మేమే డీమార్ట్లో గోధుమలు తీసేసుకొని 1 మంత్కి సరిపడా ఒక 4 kgs 5 kgs తీసుకొని వాటిని అయితే మేము పట్టించుకుంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చపాతీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా బయట అంటే కొంచెం ఏదైనా కొంచెం భయం అవుతుంది తినాలంటే. ఇక్కడ వచ్చేసి ఈరోజు నైట్ చపాతీకి కర్రీలోకి అయితే నేను రాజ్మాని అయితే ట్రై చేస్తున్నాను. అది ఆల్రెడీ ఒక 3 అవర్స్ ముందే నానబెట్టాను. నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. దాని తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసేలోపు నేనైతే పక్క సైడు చపాతి కూడా చేసుకుంటూ నేను కర్రీ అయితే వండేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం వేగిన తర్వాత చూడండి, మనం 3 విజిల్స్కే బాగా ఉడికిపోయింది. ఆ వాటర్తో సహా అయితే నేనైతే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
1st టైం అండి ఈ కర్రీ నేను ట్రై చేయడం. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మొన్న డీమార్ట్లో మా హస్బెండ్ అయితే తెచ్చాడు, కానీ ఈరోజు అయితే వీటికి టైం వచ్చింది. ఎప్పటి నుంచో వండుదాం అనుకున్నాను కానీ అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత కొంచెం కారం వేసుకొని ఒక 2 minutes 5 minutes తర్వాత పైన కొంచెం గరం మసాలా కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందని మీరు కూడా డెఫినెట్ ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share. Thank you for watching.